శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్. ప్రభాతంబు సాయంత్రమున్నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయముల్ దీరునే సౌఖ్యముల్ కల్గునే. ఓ మహావీరా ఓ మహాభక్త ఓ దేవ మహానుభావ ప్రసన్నం.
ప్రసన్నం.
చిన్నా, ఆంజనేయ స్వామి గొప్ప రామభక్తుడు, మహాశక్తిమంతుడు. నీకే కష్టం వచ్చినా జై వీరాంజనేయ అని అన్నావనుకో, నీకెక్కడ లేని శక్తి వస్తుంది, నీకొచ్చిన కష్టము తొలగిపోతుంది.
అలాగే మమ్మీ, జై వీరాంజనేయ.
ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయా
అమ్మో, ఆరు దాటిపోయింది. జయ పూజ మొదలుపెట్టినట్టుంది. ఇక మనకు పూజ తప్పదు.
త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. చిన్న ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
సారీ జయ, కొంచెం లేట్ అయింది.
కొంచెం లేట్ కాదు డాడీ, పూజ మొత్తం అయిపోయింది.
నువ్వు ఉంటారా? అయినా నాకు తెలియకడతాను జయ, ఐదు గంటలకే లేచి ఆరు గంటల లోపే పూజ చేయాలా? ఆరు తర్వాత చేస్తే ఆ దేవుడు ఒప్పుకోడా?
దేవుడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను. చూడండి, చిన్న పిల్లాడు మీకంటే ముందు లేచి రెడీ అవుతున్నాడు. చిన్నేళ్ళొచ్చాయి.
ఎన్నేళ్ళు?
మీకెందుకండి ఇంకా ఈ బద్ధకం?
నేను చెప్పేది వాడి గురించే. పాపం క్రమశిక్షణ పెడతావు, వాడిని ఎందుకు బాధపడతావు?
ఇవన్నీ నేను చేస్తుంటే నాకు లేని బాధ మీకెందుకు డాడీ?
బాగా బుద్ధి చెప్పావురా. లక్ష్మి,
వస్తున్నానమ్మా. అబ్బా, పట్టుదౌతులో బాబు ఎంత ముద్దొస్తున్నాడో, అచ్చం బాలకృష్ణుడిలా ఉన్నాడు.
మరీ అంత పొగడికే దిష్టి తగులుతుంది.
అమ్మో.
చిన్ను, నువ్వు వెళ్ళి రెడీ అవునాన్నా.
అలాగే మమ్మీ. యా!
ఆ!
అమ్మో
ఆహా, అది అమ్మగారి డిసిప్లిన్ అంటే. ఎనిమిది గంటలకల్లా టిఫిన్ చేయాలి అంటే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర హాజరు కావాల్సిందే.
మీరు కూడా కూర్చోండి పిచ్చయ్య గారు.
అమ్మా, ఎంతైనా మీ యజమానులు, మేము ఉద్యోగస్తులం. మేము మీతో పాటు సమానంగా కూర్చొని టిఫిన్ చేయడానికి వినటానికి బాగానే ఉంటదేమో కానీ చూడటానికి అంత బాగోదు.
మేనేజర్ గారు, మేము యజమానులం, మీరు ఉద్యోగస్తులు అనేది తినేటప్పుడు కాదు, వర్క్ చేసేటప్పుడు మాత్రమే.
కూర్చో.
అమ్మగారు వడ్డించేయమంటారా?
ఒక్క క్షణం. పిచ్చయ్య గారు, బావగారేరి?
వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా. నాయనా, ఉత్తరం వైపు నీ ఉండగా మాకు భయమేమిటి అంటావా? అలాగే స్వామి, నీ ఉండగా మాకు భయమేమిటి?
ఆ మూలలో ఉన్న దేవుడితో మాట్లాడుతున్నారు.
ఆగ్నేయంలో ఆంజనేయ, ఈశాన్యంలో ఈశ్వర, నైరుతిలో నాంచారమ్మ, వాయవ్యంలో వాతాపి గణపతి. ఇంటికొచ్చిన కష్టమేమీ లేదా? ధన్యుని స్వామి, ధన్యుణ్ణి. అమ్మా, అష్టదిక్పాలకులు కాపాడుతుండగా ఈ ఇంటికొచ్చిన లోటేమిటమ్మా? కలకాలం సుఖ సంతోషాలతో కలకల్లాడుతుంది.
ఏ గుడికెళ్ళొస్తున్నారు బావగారు?
ఇంకే గుడికమ్మా, శివాలయానికి. ఈవేళ శని త్రయోదశి కదమ్మా. దగ్గుపాటి వారి ఏకైక వంశాంకురం బాబు పేరు మీద అర్చన అభిషేకం చేయించుకొస్తున్నా.
Thanks పెదనాన్న.
చాలా సంతోషం బావగారు, కన్న తండ్రి కంటే ఎక్కువ అభిమానం చూపిస్తున్నారు.
నా తమ్ముడు కొడుకు నా కొడుకు కదా, వాడు నాన్న, నేను పెద్ద నాన్న.
అయ్యగారు, దోశలకు కోడి పులుసు వేయమంటారా?
శివ శివ.
ఓసినీమతి మరుపు మండ, అయ్యగారు ఇవన్నీ మానేసి ఇరవై ఏళ్ళయింది. అమ్మగారు పోయాక అయ్యగారు మకారత్రయాన్ని ముట్టందే.
మకారత్రయమా?
మకారత్రయం అంటే మాంసం, మందు, మగువ.
లక్ష్మి, బావగారికి సాంబార్ వడ్డించు.
అమ్మా,
ఏమండి, సాయంత్రం త్వరగా వచ్చేస్తారు కదా?
అలాగే.
మర్చిపోవద్దు.
అలాగే.
చిన్ను, క్లాస్లో మిస్ చెప్పేది బాగా అర్థం చేసుకోవాలి, సరేనా?
అలాగే మమ్మీ.
జాగ్రత్త.
జయ, నువ్వు వెళ్ళి కారుకి ఎదురుగారా. ఒరేయ్, రోడ్లో స్పీడ్ బ్రేకర్లుంటాయి, బాబు జాగ్రత్త.
ఏంటండి? అలాగేనండి.
ఎలా ఉందిరా మన డాన్స్?
సూపర్ అండి బాబు. మీకు డాన్స్ లో ఇంత టాలెంట్ ఉందని నేను అనుకోలేదు. అవునండి, ఈ డ్రెస్ లో అమ్మగారు అయ్యగారు మిమ్మల్ని చూస్తే ఏం జరుగుతుందంటారు?
ఓ పిచ్చోడా, ఊరు బయట ఉన్న ఈ గెస్ట్ హౌస్ కి వాళ్ళెందుకు వస్తారు, మనల్ని ఎలా చూస్తారు? అయినా ఇంకెంతకాలం లేరా ఈ ఊరు బయట సెటప్. తొందరలోనే ఆ వికాసగాన్ని వేసేస్తాను, కోట్లాది రూపాయల ఆస్తిని దక్కించుకుంటా.
చిన్న కుర్రాన్ని చంపడం తప్పు కదండి.
నువ్వు నోరు మీరా.
మరి వాళ్ళు నాకు చేసిన ద్రోహం బాగుందా?
ఏం చేశారండి?
ఏం చేశారా? వాళ్లకు పెళ్ళయి పది సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోయేసరికి నా కొడుకుని తెచ్చుకుని పెంచుకున్నారు.
ఓ,
నా కొడుకు ఆ ఇంటికి వారసుడైతే ఆ ఆస్తి మొత్తం అనిపించొచ్చని కలలు కన్నాను. కానీ ఏం జరిగింది? నా కొడుకు ఆ ఇంట్లో అడుగుపెట్టిన వేళా విశేషం వాళ్ళకి ఆ వయసులో ఆ వికాస్ గాడు పుట్టాడు.
తర్వాత
తర్వాత ఏముంది, నువ్వే చూస్తున్నావు కదా, ఆ వికాస్ గాడిని అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. నా కొడుకుని ఆ ముంబై బ్రాంచ్కి మేనేజర్గా పాడేశారు.
మరి ఇప్పుడు ఎలాగండి?
ఇప్పుడు ఎలాగా, ఏ కొడుకునైతే చూసి మురిసిపోతున్నారో ఆ కొడుకుని సఫా చేస్తాను. దాంతో ఏకైక వారసుడిగా నా కొడుకు ఆ ఇంటికి కోట్లాది రూపాయల ఆస్తి నా జేబులోకి.
ఏమండి మరి నా వాటా?
నీకు కూడా ఇస్తాను లేరా, ముందు ఆ ముక్కందుకో.
అలా అన్నారు, బాగుంది.
చిన్నాన్న, చిన్నాన్న, అయ్యో ఇక్కడ చిన్నాన్న, మీరు నన్ను క్షమించి మీరే నన్ను కాపాడాలి.
రే
ఒరేయ్, ముందు పైకిలే.
లే,
ఏంట్రా, ఏం జరిగింది? అవును, నువ్వు ముంబై నుండి ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను. పిన్ని, నువ్వు కూడా నన్ను క్షమించి కాపాడేయాలి. చిన్నాన్న, అనుకోని పరిస్థితుల్లో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, చేసేసుకున్నాను.
ఒరేయ్, ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును పిన్ని, వేరే గత్యంతరం లేక పెళ్లి చేసేసుకున్నాను.
ఏంట్రా ఇది? ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
తెలుసు, చంపేస్తాడు. అందుకే కదా మీ కాళ్ళ మీద పడింది. ఏమైనా సరే మా నాన్నని మీరే ఒప్పించాలి, అది మీ ఇద్దరి బాధ్యత కూడా.
సరే, ఇంతకీ అమ్మాయి ఇది?
ఆ వచ్చింది. ఆ గుంజు గుంజులాగా వేరి ఆజా ఆజా
పేరు గుంజలానా?
ఆ
నమస్తే పితాజీ. నమస్తే మాతాజీ.
ఆహా, ఈడు జోడు భలేగుంది,
కదా.
జంట చక్కగా ఉంది. ఇప్పుడే వస్తా.
ఓకే,
కట్నం యాభై లక్షల రూపాయలు తక్కువైతే కుదరదండి.
ఏమండోయ్,
నేను తర్వాత మాట్లాడతాను. ఏంటి అడావిడి?
మీకు శుభవార్త చెబుదామని.
ఏంటా వార్త?
మన అబ్బాయి వంశీ లేడండి.
మన అబ్బాయి కాదు, మా అబ్బాయి.
అదేనండి, ఎవరబ్బాయి అయితేనేంటి, వంశీ లేడండి.
ఆ ఉన్నాడు, ముంబైలో ఉన్నాడు.
ఇప్పుడు ఆయన ఇక్కడికి వచ్చాడు అనుకోండి, ఏం చేస్తారు?
చాలా కాలం తర్వాత వచ్చినందుకు సంతోషిస్తాను,
ఆయన వస్తూ వస్తూ మీకు కోడల పిల్లని కూడా తెచ్చాడు అనుకోండి, అప్పుడేం చేస్తారు?
నరికేస్తాను.
ఒక్క నిమిషం, ఇది లాభం లేదు, అది ఇది కరెక్ట్ వేసేయండి.
ముంబైలో మన ఆఫీస్ ఉంది కదా, ఆ ఆఫీసులో అమ్మాయి కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేసేది. ఒక రోజు నన్ను చూసి కుచ్చి కుచ్చి హోతా హై అంది. వెంటనే నేను హమ్ దిల్ దే చుకే సనం అన్నాను. తను ప్యార్ కోయి ఖేల్ నహి అంది. నహి, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే. మా నాన్న.
ఒరే దేవుడు లాంటి చిన్నాన్నకు దేవత లాంటి పిన్నమ్మకు తెలియకుండా పెళ్లి చేసుకుంటావా నువ్వు?
పోనీలేండి బావగారు, ఏదో చిన్న కుర్రాడు తెలియక.
చిన్న కుర్రాడు అయితే చాక్లెట్లు పెన్నులు కొనుక్కోవాలి కానీ ఇలా వయసు వచ్చిన అమ్మాయి లేపుకొచ్చినా వీపు తీరేస్తాను. నేను ఊరుకున్నా, నా రాముడు ఊరుకోడు.
చిన్న కత్తిలో.
ఊరుకో అన్నయ్య, ఏదో తెలియక చేశాడు, ఊరుకో.
నువ్వు తమ్ముడు.
మామాజీ మాఫ్ కీజియే మామాజీ.
నాన్న, మీ కోడలు మిమ్మల్ని క్షమించమని అడుగుతుంది.
చెప్పించి కొడతాను. నీ బోర్డు ట్రాన్సాక్షన్ నాకు అక్కర్లేదు, నాకా మాత్రం తెలుసు. మామాజీనై తాతాజీనై తేరగా వచ్చాడని మూడు మూడు లేచుకుని కాలం పెడితే క్షమిస్తాను అనుకున్నావా? నేను క్షమించిన నా రాముడు క్షమించాడు. That's all. జావు జావు అంతే.
పదండి.
నువ్వు భయపడకమ్మా, అన్నయ్యదంతా తాటాకులమంట, ఊరికే గుప్పమంటాడు, మళ్ళీ ఏ కృష్ణుడో చెప్పాడంటూ చల్లారిపోతాడు.
ఆ, నాన్న నాన్న,
Don't worry, don't worry.
ముందు ఆ ముంబై దాన్ని బయట పంపించు.
ముందు నువ్వు కోపం తగ్గించుకుని నేను చెప్పింది విన్నావు అనుకో, ఆ తర్వాత ఎగిరి గంతేస్తావు.
ఏంటది?
ఆ అమ్మాయి మామూలు మనిషి కాదు.
అప్పుడే పంపించేసావా?
ఛీ! మామూలు మనిషి కాదు అంటే కోటి రూపాయలకి వారసురాలు అని.
కోటి రూపాయలా?
ఆ.
దాదా కూర్చో.
ఆ, చెప్పేది జాగ్రత్తగా విను.
ఏంటి
నా గుంజులాకు ముందు వెనకాల అమ్మ నాన్న ఎవ్వరూ లేరు.
ఆ.
ఉన్నది ఒకే ఒక పండు ముసలిది, దానికి తొంభై ఏళ్ళు. ఈ రోజు రేపు టపా కట్టేస్తుంది.
ఆహా.
అది టపా కట్టేగానే నేను ముంబై వెళ్ళి ఆ కోటి రూపాయలు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేస్తా.
ఆ! కృష్ణ కృష్ణ, ఆనాడు నువ్వు రుక్మిణిని ఎత్తుకొచ్చినట్టు ఈనాడు మా అబ్బాయి ఈ అమ్మాయిని ఎత్తుకొచ్చాడు. క్షమించేయబట్టావా? అలాగే కృష్ణ, అలాగే. రాయ్, కృష్ణుడు క్షమించేయమన్నాడు రా. అది సరే గాని ఇంతకీ మనలో మనమాట ఆ అమ్మాయితో కమిట్ అయిపోయావా?
ఆ, కమిట్ అవటం అంటే ఏంటి?
అదే రా శోభనం.
<laughs> ఇంతవరకు లేదు కానీ ఈ రోజు రాత్రి కమిట్ అయిపోతాను.
చంపేస్తాను. నాతో చెప్పకుండా కమిట్ అవ్వకూడదు.
ఏ
అలా కమిట్ అయ్యావనుకో కోసేస్తాను కాలు.
ఏంటి? ఓహో,
నువ్వు చెప్పిన కహాని నిజమో కాదో, వాళ్ళకి ఆస్తుందో లేదో నాకు తెలిసినంత వరకు మీరిద్దరూ కలవడానికి వీల్లేదు.
యహ! ఇదేం చెత్త ఫిట్టింగ్ నాన్న?
పిల్ల నీ పేరు లవ్లీ, జారిపోకే చెప్పల్లె తుళ్ళి, జప్పండులో ఉన్నావి బుల్లి, ఊరించకే మళ్ళీ మళ్ళీ, వయ్యారి బొమ్మ నీ హంస నడక, ఎందుకే ఈ తొందర తొందర, ముద్దుల గుమ్మ ఇందరి ముందర, రేపకే నా గుండెల దడదడ.
ఎవరా మీరు? ఏంటి దౌర్జన్యం?
ఏయ్, కదిలావంటే
కసక్, మెడకి తలకాయకి సంబంధం ఉండదు.
ఏయ్, ఎవరు కదలొద్దు, ఎవరు ప్లేస్ లో వాళ్ళు కూర్చోండి. అరే చూప్, నోరు మెదిపావంటే కాల్చి పారేస్తా. కూర్చో, కూర్చోండి, కూర్చోండి.
ఏ డ్రైవర్ పోనీ.
ఏయ్, ఇటు తిప్పురా, తిప్పు, జల్దీ. ఆ, పోనీ.
ఎక్కడ తీసుకెళ్తున్నారు మమ్మల్ని?
మిమ్మల్ని మేము కిడ్నాప్ చేస్తున్నాం. మేము అనుకున్న పని అయ్యేంత వరకు మిమ్మల్ని వదలం.
గప్పటిదాకా మీరు మేం చెప్పినట్టు నాలే.
పోనీ.
సెల్ ఫోన్ దేరా.
Hello
Hello D I G, Vivekananda school పిల్లల్ని మేము కిడ్నాప్ చేశాం.
వాట్?
చెప్పేది విను. నీకు నాలుగు గంటలు టైం ఇస్తున్నాం. కోటి రూపాయలు తీసుకొని చాంద్రాయణ గుట్టకు రండి.
కోటి రూపాయలా?
వెంటనే చెప్పినట్లు చెయ్యి. పిచ్చి పిచ్చి వేషాలు వేశావు, యాభై మంది పిల్లలు మటాష్.
అరే రే జాగ్రత్త బే, బాంబు కింద పడితే బస్సులో అంతా మొత్తం పేలిపోతాం.
అదేంట్రా డమ్మీ బాంబేగా, కింద పడితే పేలటం ఏంటి?
కాదురా, డమ్మీ బాంబు కాదు, ఒరిజినల్ కడప బాంబు. ఇది వేలినాదంటే మన పానాలు గాల్ల కలిసిపోతాయి.
అదేంట్రా డమ్మీ బాంబు తెమ్మంటే ఒరిజినల్ బాంబు తెచ్చిన ప్రాణం తీస్తున్నారు. అమ్మయ్యా.
ఏ ఎక్కడ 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 పాము ఎక్కడ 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 ఎక్కడ?
పిల్లలు అరవకండ్రా,
ఏ అరసకు.
చూడరా ఎక్కడ
ఏ యాడరా పామేడరా?
యాడరా పాము?
ఏ కురోడా యాడరా పామన్నావు?
ఓరి పిచ్చి వదల్లారా, బస్సులోకి ఎక్కడైనా పాము వస్తుందా?
మరి పామన్నావు?
ఊరికే జోక్ చేశా.
ఏ జాగ్రత్త, ఆ బాంబు కింద పడితే అందరం చచ్చిపోతాం.
ఇది బాంబా? మీరు కూడా నాలాగే జోక్ చేస్తున్నారా?
లేదు భయ్ లేదు, అది ఒరిజినల్ బాంబు. అది కింద పడితే అందరం చస్తాం, మొత్తం పేలిపోతుంది.
ఉండండి, అయితే ఒకసారి వేసి చూస్తాను. వేస్తా, వేసేస్తా, వేసేస్తున్నా. అంకుల్ మీరు స్టార్ట్ చేసుకోండి.
ఓకే. అరే కుర్రగాడు మోసం చేసిండ్రా, పట్టుకోండి, దుక్కుర్రి, ఉరుకుర్రి, ఉరుకుర్రి, పట్టుకోండి.
Dear students and parents, it is a great day in the history of our school. యాభై మంది పిల్లల్ని కిడ్నాపర్ల బారి నుండి రక్షించిన మాస్టర్ వికాస్ కి రాష్ట్ర ప్రభుత్వం అవార్డును ప్రకటించడం మనందరికీ గర్వకారణం. ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు సాహస బాలుడు అవార్డును మాస్టర్ వికాస్ కి అందజేస్తారు.
నమస్కారం సార్.
కంగ్రాచులేషన్స్.
Keep it up.
Thank you sir.
నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఇది మీ ఒక్క స్కూలే కాదు, రాష్ట్రమంతా సంతోషించదగ్గ విషయం. కిరాతకులైన కిడ్నాపర్ల బారి నుండి యాభై మంది పసిపిల్లల్ని మాస్టర్ వికాస్ రక్షించడం మనకందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా మాస్టర్ వికాస్ ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీరు కూడా అవసరమైనప్పుడు మాస్టర్ వికాస్ లాగే ధైర్య సాహసాలు ప్రదర్శించాలని, రాష్ట్రానికే కాక దేశం మొత్తానికి కీర్తి ప్రతిష్టలు తేవాలని కోరుకుంటున్నాను. దేశద్రోహుల బారి నుండి దేశాన్ని రక్షించడానికి అవసరమైతే ప్రాణత్యాగానికి కూడా సిద్ధం కావాలని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే. ఇప్పుడు చివరగా మన ప్రిన్సిపాల్ గారు మాట్లాడతారు.
ఎవ్వరు కదలద్దు, కూర్చోండి అలాగే. డియర్ స్టూడెంట్స్, నేను మీకు ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే, ఈ అవార్డులు రివార్డులు కంటే కూడా ముఖ్యమైనది చదువు. చదువు, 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 చదువు. ఎప్పుడూ చదువుతూనే ఉండాలి, అదే నా మాట. క్లాస్ రూమ్ లో చదవాలి, ట్యూషన్లో చదవాలి, స్కూల్ బస్సులో చదవాలి, ఫోన్ చేస్తున్నప్పుడు చదవాలి, ఆఖరికి నిద్రలో కూడా చదువుతూనే ఉండాలి.